కాబట్టి దేవుడు మీకు ఇచ్చినటువంటి ఆ బుద్ధి జ్ఞానాన్ని, దేవుడు మీకు ఇచ్చినటువంటి ఆ యొక్క చదువును, దేవుడు మీకు ఇచ్చినటువంటి ఆరోగ్యాన్ని, దేవుడు మీకు ఇచ్చినటువంటి శక్తిని దేవుని కొరకే వాడాలని ఇష్టపడతా ఉన్నాడు. అలాగైతే రక్షణ పొందినవా? ఇంకా ఎందుకు వాయిదా వేసుకుంటావు? వాయిదా వేసుకోబాకు. రేపు రేపులే రేపులు అనుకోబాకు. రేపుకు రూపు లేదు, రేపు మాపే. ఈ రోజే ఈ సమయమే దేవుడు నీకు ఉచితంగా ఇచ్చినాడు. నేను ఇక్కడ నుండి హైదరాబాద్కి వెళ్తాననే గ్యారెంటీ లేదు. నీ పైన ఫ్యాన్ తిరుగుతుంది, ఆ ఫ్యాన్కి గ్యారెంటీ ఉంది. నువ్వు నడుపుకుంటూ వచ్చిన వాహనానికి గ్యారెంటీ ఉంది. నీ దగ్గర ఉన్న పెన్నుకు గ్యారెంటీ ఇచ్చింటాడు. నీ దగ్గర ఉన్న సెల్ ఫోన్కు వారంటీ గ్యారెంటీ ఉంది. నేను నా జీవితానికే వారంటీ గ్యారెంటీ లేదు. నీటి మీద ఉన్న బుడగ లాంటిది, ఎప్పుడు కనుమరుగే టప్పుమనిపోతుందో తెలియదు. కాబట్టి ఈ లోకం శాశ్వతము కాదు, ఈ జీవితం శాశ్వతం కాదు. గట్టిగా బతికితే 60-70 సంవత్సరాలు, 100 సంవత్సరాలు బతుకుతామేమో. ఈ జీవితం తర్వాత ఇంకొక జీవితం నీకుంది, అది నిత్యము బ్రతికే జీవితం. నిత్యము రెండే ఉంటాయి, నిత్యము రెండు ఉంటాయి. ఒకటి నరకం, నిత్యం ఉంటుంది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, వేదన, యాతన, బాధ, నొప్పి, అంధకారం, చీకటి, నిత్యం ఉంటుంది అది. రెండోది నిత్యం ఉంటుంది పరలోకం. అది ఆనందం, అది మోక్షానందం, అది నిత్యముని నిజమైన ఆనందం. ఈ రెండు ఉంటాయి. నీకు ఏది కావాలా? Choice is yours. నిత్యము నరకం కావాలన్నా, నిత్యం పరలోకం కావాలి. నిత్యం పరలోకంలో సంతోషంగా నీవు ఉండాలంటే ఇక్కడ భూమి మీద నీ గొంతులో ఊపిరుండగానే యేసు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించు, తిమోతి వలె. అప్పుడు మాదిరి కల రక్షణ పొందిన ఒక విశ్వాసిగా నువ్వు ఉంటావు.